నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన శ్రీ వల్లేపల్లి శ్రీనివాసరావు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత 4 సంవత్సరాలుగా తైవాన్ రెడ్ లేడీ బొప్పాయి రకాన్ని సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు బొప్పాయి పంటలో వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారాలు. బొప్పాయి సాగు చేసే విధానం మనము జూను జూలై నెలల్లో సాగు చేసుకోవచ్చండి. రసాయన ఎరువులు, బలాలు వీటి అన్నిటికాడికి కూడా పశువుల ఎరువు అది తోలుకోవటం చాలా మంచిది. మొక్కలు అనంతపురం నుండి తెచ్చామండి. మొక్క వచ్చేటప్పటికి 15 రూపాయలు పడుతుందండి మాకు. ఎకరానికి వచ్చేటప్పటికి 900 1000 దాకా పడతాయండి మొక్కలు. సాగు చేసే విధానం మనం తెచ్చినాక కూడా మొక్కల్ని కవర్లో వస్తాయండి ప్యాకింగు అవి తీసేసి కవర్లు గుంటల్లో మనం ఏదన్నా మందు నీళ్ళు విత్తనం శుద్ధికి చేసుకొని దాంట్లో గుంటల్లోనే వేసుకోవాలండి విత్తన శుద్ధి కోసం మనం వేసేది. ఇక మొక్కని ఆ కవర్లో తొలగించి ఆ పని దాంట్లో పెట్టుకోవచ్చండి. ఎకరానికి వచ్చేటప్పటికి 900 మొక్కల దాకా పడతాయండి. నేను గత 4 సంవత్సరాలు బట్టి వేస్తున్నామండి. బలాల మందులైతే చాలా తక్కువగా వాడుకోవచ్చండి. బలం మనం పశువుల ఎరువు తోలుకున్న మీద రైతులకి బలం కట్టలది చాలా తక్కువగా పడతాయి అన్ని పైర్ల కాడికి. బొబ్బాయికి వచ్చేటప్పటికి పశువుల ఎరువు అనేది తోలుకుంటే టిప్పు టిప్పుకి ఏదో ఒక కట్ట కట్టన్నర ఆ పాదులంట వేసుకుంటే కాపుకి వచ్చినప్పుడే వేయాలి బలం కూడా. ఈ లోపల మొక్క ఎక్కువగా తీసుకోలేదు. కాపుకి వచ్చిన కాడ నుండి ఎకరానికి 2 కట్టలు వేసుకుంటా తళ్ళు పెట్టుకుంటా, లేదు డిప్పుగా కూడా సాగు చేస్తున్నారు, అట్లా కూడా చేసుకోవచ్చు. బొప్పాయికి కూడా నీళ్లు అవసరం ఉంటుంది. మనం వేసిన కాడ నుండి మందులు వాడకం కానీ ఏదైనా సరే కన్స్ట్రక్షన్గా వాడుకుంటే దానికి దిగుబడి కూడా బాగానే ఉంటుంది. 40 నుండి 50 టన్నుల వరకు దిగుబడిని ఇస్తుంది. రైతుకి 10 రూపాయల నుండి పెచ్చు అమ్మితే మాత్రం రైతుకి ఎప్పుడు కూడా గిట్టుబాటుగా ఉంటుంది. మనకి ఇప్పుడు జూన్ జూలైలో వేసుకుంటే మొక్క స్టేజీ నుండి మనకు పూతకు వచ్చేటప్పటికి 2 నెలలు 3 నెలలు లోపులో వస్తాయి పూతకి. ఇక అక్కడ నుండి కాయ మళ్ళీ పాకానికి వచ్చేటప్పటికి ఒక నెల పట్టిద్ది. అందువల్ల మనకి డిసెంబర్ ఆఖరి కాడ నుండి ఎక్కువగా కోతలు, డిసెంబరు జనవరి నెల కాడ నుండి కోతలు వస్తాయండి. సంవత్సరం 6 నెలలు 7 నెలలు దాకా కోతలకు అది ఉంటుందండి చెట్టు. తర్వాత మే నెల దాటిన కాడ నుండి కొంచెం వైర్లెస్గా చెట్లు ఎండ వాతావరణానికి మనం మందులు వేసినా కూడా ఆగట్లేదు. అది కొంచెం తల్లది వైర్లెస్గా వచ్చి, లేకపోతే 2 సంవత్సరాలు నిలబడిద్ది. ఒక సంవత్సరంన్నరకి తీసేస్తున్నామండి. సంవత్సరం 6 నెలలు దాకా కాయలు వస్తూనే ఉంటాయి. ఎకరానికి వచ్చేటప్పటికి 40 నుండి 50 టన్నుల వరకు పండుతాయండి. అవి రేటు అంటే మార్కెట్ ఒక్కోసారి 15 రూపాయలు అమ్మాము, కేజీ అదే 20 రూపాయలు అమ్మాము, 5 రూపాయలు అమ్మాము. మార్కెట్ అనేది ఒక రకంగా ఉండదండి. మన ఇతర గంపల వాళ్ళు కొనే వాటి కాడికి కూడా మనకి లైన్కి వెళ్ళే బళ్ళకి వాళ్ళు కొంటారు. ఢిల్లీ కానీ అటు బయటికి వెళ్ళే బళ్ళు వాళ్ళు కొంటారు. వాళ్ళు కొంటే పచ్చికాయ కూడా కొంచెం ఒక రకమైన పచ్చికాయ కూడా 15 రోజులకి పండే కాయను కూడా తెంపుతారు కాబట్టి మనకి దిగుబడి అది బాగా వస్తుంది. టన్నేజీ రైతుకి ఈ పురుగు మందులు బాధ్యత కత్తి తప్పిద్ది, ఖర్చు బాగా తక్కువగా ఉంటుంది, లాభసాటిగా కూడా ఉంటుంది. లేబర్ ఖర్చు కూడా మనకేమి ఉండదు దాంట్లో. వాళ్ళే కటింగ్ అది మొత్తం వాళ్ళే కోసుకొని లారీలకి లోడ్ చేసుకొని కాటా పెట్టుకొని, ఏ బ్రిడ్జి కాటా పెట్టుకొని ఆ కాటా ప్రకారం మనకు డబ్బులు ఇస్తారండి. దానివల్ల రైతుకి బాగా లాభసాటిగానే ఉంటుంది. గత 4 సంవత్సరాలు బట్టి వేస్తున్నాం, దిగుబడి పర్వాలేదు. కాకపోతే రేట్లు అనేది ఎక్కువ తక్కువగా నడుస్తుంటాయి. కత్తి రేటు ఉంటే 10 నుండి 15 రూపాయలు తగ్గకుండా ఉంటే మట్టికి రైతుకి లాభంగానే ఉంటుంది.
బొప్పాయి పంటలో వీరు సాగు చేస్తున్న సాగు విధానాల గురించి చాలా చక్కగా రైతు సోదరులకు వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.